దేవుడికి కర్మఫలం తప్పదు, మనమెంత ఎలా అనుకుంటున్నారా? శ్రీకృష్ణుని మరణానికి కారణం ఎవరో తెలుసా? మహాభారత యుద్ధం అయిపోయిన తర్వాత ద్వారకా మునిగిపోయింది కదా. శ్రీకృష్ణుడికి భూమిపై సమయం కూడా పూర్తయిపోయింది. ఆయన ప్రభాస తీర్థంలో ఒక రావి చెట్టు కింద శాంతిగా విశ్రాంతి తీసుకుంటూ ఉంటారు. ఎడమ పాదాన్ని కుడి తొడపై పెట్టి యోగ నిద్రలో ఉన్నాడు. అప్పుడే సముద్రంలో విసిరిన ముసలం ముక్కతో తయారైన బాణం చేతిలో పట్టుకొని ఒక వేటగాడు అక్కడికి వచ్చాడు. దూరం నుంచి చూడగా కృష్ణుడి పాదం జింక తలలా కనిపించింది. ఏ మాత్రం ఆలస్యం చేయకుండా బాణం వదిలేశాడు. దగ్గరికి వెళ్ళి చూస్తే అతడు వేటాడింది జింకని కాదు, సాక్షాత్తు శ్రీకృష్ణుణ్ణి. భయంతో పశ్చాత్తాపంతో వణికిపోతూ, ప్రభు, నాతో ఈ మహా అపరాధాన్ని ఎలా జరిగింది అని ఏడ్చాడు. అప్పుడు కృష్ణుడు చిరునవ్వు నవ్వి ఇలా అన్నాడు, గత జన్మలో నువ్వు వాలి, నేను రాముడు. సుగ్రీవుడి సహాయం చేయడానికి నేను నిన్ను చెట్టు వెనక నుంచి సంహరించాను. ఆ పాప ఫలమే ఈ జన్మలో నువ్వు వేటగాడిగా పుట్టి నా మృత్యువుకు కారణమయ్యావు. అంటే కర్మఫలం నుంచి తప్పించుకోవటం దేవుడికైనా సాధ్యం కాదు. తప్పు తెలిసి చేసినా తెలియక చేసినా కర్మఫలం తప్పదు. అందుకే పెద్దలు చెప్తూ ఉంటారు, చీమకైనా అపకారం చెయ్యొద్దు అని, ఎవ్వరికీ రుణపడద్దు అని. ఎవరి దగ్గర నుంచైనా ఏదైనా తీసుకుంటే అది తప్పకుండా వారికి తిరిగి ఇచ్చేయాలి. ఎందుకంటే ఈ జన్మలో రుణం తీర్చుకోకపోవచ్చు, మరో జన్మలో తిరిగి చెల్లించక తప్పదు మరి. జై శ్రీకృష్ణ.